Hello friends, welcome to Shirisha's Kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో కొబ్బరి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు బెల్లాన్ని తురుముకొని ప్యాన్లో వేసేసుకుందాము. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వాటర్ వేసేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇందులో వాటర్ ఎక్కువగా వేసుకోవద్దండి. ఇప్పుడు ఇలా బెల్లం కరిగిపోతే సరిపోతుందండి. ఇందులో పాకం ఏం అవసరం లేదు. కొంచెం నురుగ వచ్చిన తర్వాత వన్ కప్పు బెల్లానికి టూ కప్స్ ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలండి. అంటే ఒక కప్పుకి రెండు కప్పులు కొబ్బరి అయితే సరిపోతుంది. ఇది నేను ఎండు కొబ్బరితో చేస్తున్నాను. ఇందులోనే ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి, అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఇది అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మనం వీటిని లడ్డూల్లాగా చేసేసుకోవడమే. ఇది ఎండు కొబ్బరితోనే కాదు, పచ్చి కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.